హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు నిర్మల్ పట్టణంలోని నిమ్మల రాజ్యంలో భాగమైన బత్తిస్గఢ్లోని భవన నిర్మాణ సముదాయాన్ని వీక్షిద్దాం. ఈ బత్తిస్గఢ్లో 32 గదులతో కూడిన భవనాలు ఉండేవట. అందుకే దీనిని బత్తిస్గఢ్ అని పిలిచేవారు. అయితే ఈ బత్తిస్గఢ్లో ఆ భవన నిర్మాణ శిథిలాలన్నీ ఈ బత్తిస్గఢ్ వెనక భాగంలో ఉన్నాయి. అక్కడ చాలా కింకరణ్యం ఉండడంతో అక్కడ ఎవరు వెళ్ళలేని పరిస్థితి. అది ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం. అయితే ఇదిగో మీరు చూస్తున్న ఈ బండరాతి కింద నుండి అక్కడ ఉన్న మధ్యలో ఉన్న బుర్జు పైకి సొరంగ మార్గం ఉండేదంటే ఇదిగో ఇక్కడ నుండి కింది నుండి ఆ బుర్జు పైకి ఇక్కడ ఏర్పడిన న్యాచురల్గా ఏర్పడిన సొరంగ మార్గము ఆ మధ్యలో ఉన్న బుర్జు కిందికి ఉందంట మార్గము. అది మనం నెక్స్ట్ వీడియోలో ట్రై చేద్దాం. చూడండి, ఇక్కడ నుంచి ఆ కోట గోడ ఇది. ఆ కోట గోడ నుండి ఇది ప్రవేశ ద్వారము. ఈ సొరంగ మార్గానికి ఇది ప్రవేశ ద్వారం అనమాట. ఇక్కడ నుంచి ఉందంట మార్గము, అది చూద్దాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కవలసిందిగా మనవి. ఈ గుహ, ఈ బొయ్యారము మనకి ఇక్కడ వీడియోలో చూస్తే చాలా తక్కువ లోతు కనిపిస్తుంది, కానీ ఒరిజినల్గా మాత్రం ఇది చాలా లోతుగా ఉంది. అది అక్కడ కనిపిస్తున్న ఆ బుర్జు కిందకే ఆ మార్గం ఉందని చెప్తారు. ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తున్నది, ఇక్కడ ఒక భవంతి, కూలిపోయిన భవంతి, నేలమట్టం అయిపోయింది. ఇది ఒకప్పుడు ఆయుధాగారంగా వాడేవారని, మొదట దీన్ని రాజా అంతఃపురంగా దీన్ని వాడుకున్నారని, ఆ తర్వాత ఆయుధాగారంగా వాడారని, ఆ తర్వాత దీన్ని కేవలం సైనిక స్థావరంగా మార్చారని చెప్పేసి ప్రచారంలో ఉంది. ఇప్పుడు మనం ఆ బుర్జు వెనక భాగానికి వెళ్ళి పరిశీలిద్దాం. అక్కడ ఉన్న భవన నిర్మాణ సముదాయాన్ని మనం వీక్షిద్దాం. ఇప్పుడు వర్షం పడుతుంది. ఆ వర్షంలో మనం వెళ్ళి ఆ వెనక భాగానికి వెళ్ళి మనం పరిశీలిద్దాం. ఈ బత్తీస్గఢ్లోని వెనక భాగానికి వెళ్ళడం అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రాణాలకు తెగించి వెళ్ళడమే. అలాంటి ప్రదేశం ఇది. చాలా అత్యంత భయంకరమైన ప్రదేశం అని చెప్పొచ్చు ఇది. ఎందుకంటే ఎటు చూసినా పెద్ద పెద్ద బండరాళ్ళు, గుహలు, చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు, అలాగే ఆ కూలిపోయిన గోడలు. ఇప్పటికీ గోడలు నిలిచి ఉన్నాయి, పైకప్పు మాత్రమే పడిపోయింది ఈ భవంతి పైన, ఈ భవనాల పైన. అలాగే ఇక్కడ పెద్ద కోనేరు ఉంది. అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదంతా వెనక భాగము, ఆ బుర్జు యొక్క వెనక భాగము. దాదాపు 2 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ బత్తీస్గఢ్లో వెనక భాగంలోని ప్రదేశాలు ఇవన్నీ మీరు చూస్తున్నది.
మనము nirmal పట్టణంలో ఉన్నట్లుగా కాకుండా ఏదో పెద్ద అరణ్యంలో ఉన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అక్కడికి వెళ్తే. చూడండి, ఈ ప్రదేశం మొత్తం నిర్మానుష్యంగా ఉంటుంది. ఇదిగో ఇప్పుడు మనం వెళ్తున్న ఈ ప్రాంతం గుండా ఈ బురుజు కిందికి గుహలు ఉన్నాయని చెప్పేసి చెప్తారు. ఈ బురుజు కింది నుండి. ఇదిగో ఇక్కడ దుండగులు నిధుల కోసం తవ్విన ప్రాంతం ఇది. ఇక్కడ చూడండి, పెద్ద గుంత తవ్వేశారు. ఎక్కడ పడితే అక్కడ తవ్వి చూశారు దుండగులు. ఈ దుండగులు ఇలాంటి తవ్వకాలు జరిపేవారు దాదాపు 90% ఈ మూఢనమ్మకాల మీద ఆధారపడే ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఏదో అంజనమని అదని ఇదని అవన్నీ పిచ్చి మార్గాలు. అవన్నీ అక్కడ దాచిపెట్టింది ఉంటే తప్ప అది వెళ్ళదు. అక్కడ ఏమన్నా తయారవుతుందా వీళ్ళు అలా పూజలు చేసి చేస్తే? అక్కడ దాచిపెట్టింది ఉంటే, ఆ కాలం నాడు దాచిపెట్టింది ఉంటే అది వెళ్తుంది తప్ప ఇలాంటి పిచ్చి మార్గాల ద్వారా మాత్రం కాదు. ఇది ఇవి చూడండి, ఇవన్నీ గుహలు. దీని కింద మొత్తం పెద్ద పెద్ద గుహలు ఉన్నాయి ఈ బండరాళ్ళ కింద. ఎవరు ఇంతవరకు ఈ వెనక ప్రదేశాన్ని చిత్రీకరించలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒంటరిగా మాత్రం సాధ్యం కాదు అది వెళ్ళడం. గుంపుగా వెళ్ళడం మాత్రమే సాధ్యపడుతుంది అక్కడికి. అంతటి భయంకరమైన ప్రదేశం, అంత నిర్మానుష్యంగా ఉంటుంది. చూడండి, ఇదంతా ఆ battisgarh లోపలి భాగం ఇదంతా. అయితే ఈ రాజుల కాలంలో ఇలాంటి ప్లేసెస్ని సెలెక్ట్ చేసుకోవడానికి, కిల్లాలు నిర్మించడానికి కారణాలు, ఫస్ట్ ప్రయారిటీ శత్రువులను ధీటుగా ఎదుర్కొనేందుకు ఇలాంటి సొరంగాలు, ఇలాంటి గుహలున్న ప్రదేశాలను వీళ్ళు సెలెక్ట్ చేసుకునేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉన్న సంపదను దాచుకోవడానికి, ప్లస్ శత్రువులను ఢీకొట్టడానికి, అలాగే అవసరమైతే సమయానుకూలంగా పారిపోయేందుకు ఇలాంటి ప్రదేశాలని వీళ్ళు అనువుగా చూసుకునేవాళ్ళు. అందుకే ఏ కోట చూసినా, ఏ ఖిల్లా చూసినా ఎత్తైన గుట్టలపైన, ఎత్తైన కొండలపైన నిర్మించేవాళ్ళు. ఎందుకంటే శత్రువులను చూసి దూరం నుండి పసిగట్టి వీళ్ళు అలర్ట్ కావడానికి ఒక అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా ఏ విధంగా చూసినా కూడా ఆ కాలానికి సంబంధించినంత వరకు ఇలాంటి ప్రదేశాలే కరెక్ట్.
చూడండి, ఎటు చూసినా నేల బొయ్యారాలే. చూడండి, ఇందులో ఆ బొయ్యారాలు చూడండి. ఇక్కడ నుంచి ఆ కోట బయట మార్గానికి ఉన్నాయి. ఆ బయట మార్గాన్ని మీకు చూపిస్తాను. ఈ కోట లోపల నుండి, ఈ battisgarh లోపల నుండి బయటకు వెళ్ళేందుకు మార్గం ఉంది. ఆ మార్గాన్ని మీకు చూపిస్తాను. చూడండి లోపల, ఇక్కడ మీకు వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ ఆ బొయ్యారాలు చాలా పెద్దగా ఉన్నాయి, ఆ నేల బొయ్యారాలు. ఇక్కడ చూడండి, ఇది అతిపెద్ద బొయ్యారము. ఈ బొయ్యారం గుండా బయటపడేవాళ్ళు, అంటే శత్రువులు వీళ్ళు సైనికులు బయటపడడానికి ఈ మార్గం చూడండి. ఇప్పుడు మనం ఈ battisgarh యొక్క కోట గోడ వెనుక భాగానికి వెళ్దాం. ఇప్పుడు నేను దక్షిణ భాగంలో ఉన్నాను, భీమునిగుట్ట మార్గంలో. ఇదంతా కోట గోడ నిర్మాణము. దీని పక్కనే ఆ భవన నిర్మాణ సముదాయం ఉంది. అది ఇప్పుడు మనం చూద్దాం. అయితే ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది ఆనాటి భవన నిర్మాణం. ఇది battisgarhలోని భవన నిర్మాణము. ఈ పైకప్పు మొత్తం కూలిపోయింది, గోడలు మాత్రం మిగిలిపోయాయి. అయితే ఇది మొదట అంతఃపుర నివాసంగా ఉండేదంట. ఆ తర్వాత దీన్ని ఆయుధాగారంగా మార్చారు. ఆ తర్వాత తదనంతరం దీన్ని సైనిక స్థావరంగా మార్చారు. చూడండి, ఇక్కడే కోనేరు కూడా ఉంది దీని పక్కనే. అక్కడికి మనం వెళ్ళి చూద్దాం. ఇదిగో ఇది ఒక కోనేరుగా చెప్తున్నారు, కానీ ఇది కోనేరు అయ్యి ఉండదని నేను అనుకుంటున్నాను. దీని పక్కన ఉంది ఒక బావి లాంటి ప్రదేశం ఉంది. ఆ రాతితో నిర్మించిన బావి ఉంది. దాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఇదిగో మీరు ఇప్పుడు చూస్తున్న శిథిలాలన్నీ ఆ భవన నిర్మాణాలే, ఆనాటి భవన నిర్మాణాలు ఇవన్నీ. చూడండి, పెద్ద పెద్ద భవంతులు. వర్షం మరీ ఎక్కువైపోయింది, ఇంకా ముందుకెళ్ళడం సాధ్యమయ్యేలా లేదు. వీడియో ఇంతటితో ఆపేయడం బెటర్ అనిపిస్తుంది. చూడండి మీరు ఎంత పెద్ద భవనాలు ఇవి చూడండి. ఆ కాలంలో దాదాపు 400 సంవత్సరాల క్రితం మరి ఆ నిర్మాణాలు ఎలా ఉండేవో మనం ఊహించవచ్చు. ప్రస్తుతమే ఇలా ఉన్నాయంటే అన్ని వందల సంవత్సరాల క్రితం మరి ఇవి ఏ రేంజ్లో ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి, ఇంత పెద్ద భవనాలు, పెద్ద పెద్ద ఉన్నాయి మళ్ళీ భవనాలు చూడండి. కానీ దుండగులు మాత్రం ఏ ప్రదేశాన్ని వదిలిపెట్టలేదు. ఎక్కడ పడితే అక్కడ తవ్వి చూశారు, వెతికి చూశారు. పాపం వాళ్ళ ప్రయత్నాలు మరి ఫలించాయో లేదో కానీ చూడండి, ఇప్పటికీ ఆ కిటికీలు చూడండి, ఆ గూళ్ళు ఎంత ఉన్నాయి, ఎంత బాగున్నాయి. ఇది ఇక్కడ కూడా ఆ ప్రదేశం, తవ్విన ప్రదేశం, దుండగులు తవ్విన ప్రదేశం చూడండి.
ఆ మార్క్ ఇప్పటికీ అలాగే ఉంది. నిర్మల్లో నిమ్మనాయుడు గారు ప్రజోపయోగార్థం శాశ్వతంగా నిర్మించిన చెరువులు, కందకాలు, ఆలయాలు ఇప్పటికీ ఉపయోగపడుతున్నాయి. అంతటి ఘన చరిత్రకు కారణమైన నిమ్మనాయుని స్మారక చిహ్నాలు కానీ శాసనాలు కానీ లేకుండా చేసుకుని చరిత్రహీనులుగా మిగిలిపోతున్నాం మనం. చూడండి, ఇవన్నీ పెద్ద పెద్ద భవనాలు. 400 సంవత్సరాల క్రితం భవనాలు చూడండి ఎంత పటిష్టంగా ఉన్నాయో. ఇవి మట్టితో నిర్మించిన భవనాలే, అయినా కూడా అంత దృఢంగా ఉన్నాయి ఇప్పటికీ. చూడండి, మొత్తం పైకప్పు మొత్తం పడిపోయినా కూడా గోడలు ఇంకా పటిష్టంగా ఉన్నాయి. ఇవన్నీ మొదట అంతఃపుర నివాసంగా ఉండేవంట. 1600 సంవత్సరంలో దక్షిణ భారతదేశంలోని హైదరాబాద్కు సుబేదారుగా ఉన్న తానీషా నిమ్మనాయుడిని అంతవరకు పులిమడుగుగా పిలువబడుతున్న నిర్మల్కు కిల్లాదారుగా నియమించాడు. అయితే నిమ్మనాయుడు పరిపాలన ప్రారంభించడంతో అంతవరకు పులిమడుగుగా ఉన్న నిర్మల్ నిమ్మల్గా నామకరణం చెందింది. ఆ తర్వాత నిర్మల్గా రూపాంతరం చెందింది. అయితే మొదట నిమ్మనాయుడు గారు దీన్ని మట్టితో నిర్మించారంట. ఆ తర్వాత నిమ్మనాయుడు తర్వాత పట్టాభిషిక్తుడైన కుంటి వెంకట్రాయుడు మేనల్లుడైన శ్రీనివాసరావు గారు ఈ డంగు సున్నంతో ఈ బత్తిస్గఢ్ను శాశ్వతంగా దృఢంగా తయారు చేశాడు, మరమ్మతులు చేసి. ఆ తర్వాత ఇక్కడే మందుగుండు తయారీ కేంద్రం, ఈ బత్తిస్గఢ్ పైనే సైనికుల కొరకు వసతి, ఆ తర్వాత పాకశాల కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ పాకశాలను కూడా మనం ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు. ఈ బత్తిస్గఢ్ పైన రాళ్లతో నిర్మించిన పాకశాలను. ఇదిగో ఇదే మీరు ఇప్పుడు చూస్తున్న పాకశాల. ఇది సైనికుల స్థావరం అని చెప్పొచ్చు దీన్ని. ఇది ఇప్పటికీ పటిష్టంగా ఉంది, ఎందుకంటే ఇది రాతితో నిర్మించడంతో ఇది చాలా దృఢంగా ఉంది ఇప్పటికీ కూడా. దాదాపు 15, 18 గదులతో ఇది నిర్మితమై ఉంది. ఇది చెక్కు చెదరక ఉండింది. పైన స్లాబ్ పోసారు, రాళ్ళు పేర్చి దాని మీద స్లాబ్ పోయడంతో అది అలాగే పటిష్టంగా ఉంది. చూడండి, ఈ స్థావరంలో కూడా నిధుల కొరకు త్రవ్వకాలు జరిపారు చాలా చోట్ల, మనం ఇక్కడ చూడొచ్చు. అయితే ఇక్కడ నుండి వైడూర్యంపురం ప్లస్ సోన్గఢ్ వరకు ఇక్కడ నుండి సొరంగ మార్గాన్ని తవ్వించారంట. మనకి ఇక్కడ పెద్ద రాతి బండ ఉంది, రాతి పరుపు. దానిపైన నిర్మించకుండా ఇక్కడ మట్టి పైన నిర్మించారు చూడండి. ఇది అంటే దాదాపుగా ఇక్కడ నుండి సొరంగ మార్గాలు కూడా ఉండి ఉండొచ్చు అని మనం భావించవచ్చు.
చూడండి, ఈ భవనాన్ని పరిశీలించండి. ఎంత ఇంకా 100 ఏళ్ళైనా దీనికి ఎటువంటి ప్రాబ్లం రాదు, అంత బాగా ఫిక్స్ చేశారు రాళ్లను రాతి శిలలతో. ఇక్కడ చూడండి, ఎక్కడ పడితే అక్కడ తవ్వి చూశారు నిధుల కోసం. ఇదే వసతి భవనంలో అల్మారాలు, గదులు పటిష్టంగా ఉన్నాయి. లోపల చూడండి, రాతి శిలలు చూడండి, పైన పేర్చిన రాతి శిలలు. ఇలా పేర్చి ఆ శిలల పైనుండి స్లాబ్ పోసారు. వర్షం ఎక్కువైంది. నెక్స్ట్ వీడియోలో ఆ కోనేరు చూపిస్తాను మీకు.